Hello friends, welcome back to our channel. అంతా డబ్బుపై ఆధారపడి ఉంది. ధనం మూలం ఇదం జగత్ అని ఊరికే అనలేదు. దానిని బట్టే హోదా, గౌరవం. ఇక పేదల విషయానికి వస్తే తినడానికి, ఆరోగ్యం బాగా లేకుంటే చూపించుకోవడానికి మనీ కంపల్సరీ. అందుకే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నారు. ఇక విషయానికి వస్తే ఓ వృద్ధుడు కష్టపడి సగం కడుపుకు తిని కూడబెట్టాడు. కొంత అప్పు కూడా తీసుకొచ్చాడు. ఎలాగోలా ఆపరేషన్ చేయించుకుందామని అనుకున్నాడు. కానీ అతనికి ఊహించని షాక్ తగిలింది. బీరువాలో దాచిన నగదును ఎలుకలు కొరికేశాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంతో ఏం చేయాలారా భగవంతుడా అని ఆ వృద్ధుడు తలపట్టుకున్నాడు. అతను నగదు దాయడానికి బలమైన కారణం ఉంది. ఆపరేషన్ కోసం కష్టపడి సంపాదించిన సొమ్ము, దాంతో పాటు అప్పు తెచ్చిన డబ్బును బీరువాలో పెట్టాడు. రేపో మాపో హాస్పిటల్ వెళ్దాం అనుకున్నాడు. కానీ నగదును ఎలుకలు కొరికేయడంతో లబోదిబోం అంటున్నాడు. మహబూబాబాద్ జిల్లాలో వేమ్నూరు శివారు ఇందిరానగర్ తండాలో ఈ ఘటన జరిగింది. కూరగాయలు అమ్ముకుంటూ రెడ్డియా జీవిస్తున్నాడు. నాలుగేళ్ల క్రితం అతను అనారోగ్యానికి గురయ్యాడు. ఏమైందని మహబూబాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాడు. కడుపులో కణితి ఏర్పడిందని వారు చెప్పారు. హైదరాబాద్ వెళ్లాలని సూచించగా వచ్చి పరీక్షలు చేయించుకున్నాడు. ఆ కణితి ఆపరేషన్కు నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. కడుపులో నొప్పి భరిస్తూనే కూరగాయల వ్యాపారం చేశాడు. అలా కూడబెట్టిన సొమ్ము, మరోవైపు అప్పుగా తీసుకొచ్చిన సొమ్ము సుమారు రెండు లక్షల రూపాయలను తన ఇంట్లోని బీరువాలో దాచిపెట్టాడు. ఇక ఆసుపత్రికి వెళ్లే సమయం వచ్చింది. హాస్పిటల్కి వెళ్దామని బీరువాలోని డబ్బులు తీయగా అవన్నీ చిరిగిపోయి ఎలుకలు కొట్టినట్టు కనిపించాయి. ఆ చిరిగిపోయిన నోట్లను మార్చుకోవడానికి మహబూబాబాద్లోని అన్ని బ్యాంకుల చుట్టూ తిరిగాడు. కానీ ఇక్కడ చెల్లవని సమాధానం వచ్చింది. హైదరాబాద్లో రిజర్వ్ బ్యాంకుకు వెళ్లాలని, అక్కడ కూడా ఈ నోట్లను తీసుకుంటారో తీసుకోరో చెప్పలేమని చెప్పారు. దీంతో ఆ వృద్ధుడు కన్నీటి పర్యంతం అవుతున్నాడు. వెంటనే తనకు న్యాయం చేయాలని కోరుతున్నాడు. ఇదిలా ఉంటే ఎలుకలు ఓ ఏటీఎం మీద కన్నేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు లక్షల రూపాయలని కాజేశాయి. అస్సాంలోని ఓ స్టేట్ బ్యాంక్ ఏటీఎంలో ఎలుకలు దూరి పన్నెండు లక్షల విలువైన కరెన్సీ నోట్లని చించివేశాయి. ఏటీఎం మిషన్లో పన్నెండు లక్షల డబ్బు ఉన్నప్పటికీ కస్టమర్లు డెబిట్ కార్డు ద్వారా విత్డ్రా బయటకు రాకపోవడంతో వారు బ్యాంకు అధికారులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న టెక్నీషియన్లు మిషన్ ఓపెన్ చేసి చూడగానే అవాక్కయ్యారు. మెషిన్ నిండా చిరిగిపోయిన కరెన్సీ నోట్లు కనిపించాయి. చిరిగిన నోట్ల మధ్యలో చనిపోయిన ఎలుక కూడా ఉంది. ఏటీఎం మిషన్ వెనుక వైర్ల దగ్గరున్న రంధ్రం గుండా ఎలుకలు ప్రవేశించి ఉంటాయని భావించారు.